Hi friends, welcome to butterfly energy tarot. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ హ్యాపీగా ఉన్నారా? ఎవరైనా మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తే కనుక ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీరు చేసే లైక్ వల్ల వేరే వాళ్ళు కూడా ఈ వీడియో చూసే అవకాశం ఉంటుంది, వాళ్ళకి కూడా ఈ రీడింగ్ అనేది రీచ్ అవుతుంది. పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే స్క్రీన్ పై నెంబర్ ఉంది, వాట్సాప్ చేయండి. మ్యారీడ్, అన్మ్యారీడ్ ఏ అదర్ రిలేషన్ వాళ్ళకైనా కూడా ఈ రీడింగ్ వర్తిస్తుంది. మేల్ అయితే ఫీమేల్, ఫీమేల్ అయితే మేల్ అని చెప్పి అర్థం చేసుకోండి. మీరు ఎప్పుడు చూసినా కూడా ఈ రీడింగ్ అనేది మీకు రిజనేట్ అవుతుంది. ఈరోజు టాపిక్ ఏమిటంటే మీ పర్సన్ మీ గురించి ఏ విధంగా ఫీల్ అవుతున్నారు అనేది తెలుసుకోవచ్చు. అలాగే ఇక్కడ తన ప్రజెంట్ సిచ్యువేషన్ ఏంటి, తను ఏమైనా యాక్షన్ తీసుకోవాలి అని అనుకుంటున్నారా లేదా అనేది కూడా తెలుసుకోవచ్చు. Starting card, Knight of Cups, Wheel of Edge, Clarification card తీసుకోవచ్చు, Empress, Four of Cups, Page of Cups, Nine of Wands, Ten of Swords, Six of Swords, Ten of Swords clarification, Knight of Swords, the Magician, Seven of Swords, Seven of Swords clarification, Three of Swords, Three of Swords, Ace of Swords. Me person మీ గురించి అయితే చాలా ఎక్కువగానే థింక్ చేస్తున్నారు. మనకు అన్నీ కూడా సోర్స్ ఎనర్జీ అనేది వచ్చిందనమాట. Two of Pentacles, Knight of Pentacles, Page of Swords, Three of Pentacles, Three of Cups, Eight of Wands, bottom of the deck, Queen of Swords, Ace of Pentacles, Two of Cups, the Star.
స్టార్టింగ్ నైట్ ఆఫ్ కప్స్ వచ్చింది. కర్కాటకం, వృశ్చికం, మీనం ఈ రాశి వాళ్ళు. అలాగే ఇక్కడ మనకి ఎయిట్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ కూడా వచ్చింది. మేషం, సింహం, ధనుస్సు ఈ రాశి వాళ్ళు. పెంటికల్స్, వృషభం, కన్య, మకరం ఈ రాశి వాళ్ళు. అలాగే ఇక్కడ మనకి సోర్స్ ఎనర్జీ, మిథునం, కుంభం, తుల ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారనమాట. అన్ని రాశుల వారికి కూడా మొత్తం రీడింగ్ అనేది రెజనేట్ అవుతుంది. ఇక్కడ ప్రజెంట్కి వచ్చేసరికి మీ పర్సన్ ఏంటంటే మీతో చాలా విషయాలు ఎమోషనల్గా మీతో షేర్ చేసుకోవాలి అనే ఆలోచనలతో ఉన్నట్టు మనకి కనిపిస్తుంది అనమాట. చాలా వరకు అన్నీ కూడా చాలా పాజిటివ్ కార్డ్స్ వచ్చాయి. మీ విషయంలో తన ఆలోచనలు అన్నీ కూడా చాలా పాజిటివ్గా ఉన్నాయి అనమాట. పాస్ట్లో ఈ వ్యక్తి మీ విషయంలో ఇక్కడ ఏ విధంగా బిహేవియర్ చేసినా ప్రజెంట్కి వచ్చేసరికి మీ విషయంలో పాజిటివ్గా ఉన్నారు అనేది అయితే మనకి కనిపిస్తుంది అనమాట. చాలా వరకు ఈ వ్యక్తి ఏంటంటే మిమ్మల్ని చీట్ చేయడం అనేది జరిగింది. అంటే ఇక్కడ మీకు కమిట్మెంట్ అనేది ఇవ్వకుండా ఈ వ్యక్తి మిమ్మల్ని చీట్ చేశారనమాట. అంటే తన లైఫ్లో ఆల్రెడీ ఇక్కడ వేరే అదర్ పర్సన్ ఉన్నా కూడా మీ లైఫ్లోకి రావడం కానీ, లేదంటే ఇక్కడ మీ లైఫ్లో నుంచి వేరే అదర్ పర్సన్ లైఫ్లోకి వెళ్ళడం కానీ ఇక్కడ కనిపిస్తుంది అనమాట. ఫోర్ ఆఫ్ కప్స్ ఇక్కడ చాలా వరకు ఈ వ్యక్తి ఏంటంటే మనీ మైండ్ సెట్తో ఈ వ్యక్తి మనీ గురించి వేరే వారి లైఫ్లోకి వెళ్ళడం కానీ, వేరే వారి లైఫ్లో నుంచి మీ లైఫ్లోకి రావడం కానీ జరిగిందనమాట. ఇక్కడ మ్యారీడ్ అయినా అన్మ్యారీడ్ అయినా కూడా మనకి ఈ వ్యక్తి ఏంటంటే తన లైఫ్లో ఎప్పుడూ కూడా టూ ఆప్షన్స్ అనేవి ఉంటాయి. అంటే ఒక పర్సన్ ఉండగా వేరే వారు కూడా తన లైఫ్లో ఉంటారు అనేది అయితే మనకి ఇక్కడ కనిపిస్తుంది అనమాట. బట్ పాస్ట్లో ఈ వ్యక్తి ఏంటంటే ఇక్కడ మీ రిలేషన్ నుంచి మూవ్ ఆన్ అయిపోయారు అనేది అయితే మనకి కనిపిస్తుంది. చాలా వరకు మీరు కమిట్మెంట్ అడగడం కానీ, లేదంటే ఇక్కడ రిలేషన్ పరంగా మీ ఇద్దరి మధ్యన ఇక్కడ థర్డ్ పర్సన్స్ ఎవరైనా కూడా అవ్వచ్చు అనమాట. వాళ్ళు ఇన్వాల్వ్ అయ్యి ఉండడం కానీ, వాళ్ళ వల్ల మీ పర్సన్ మీ రిలేషన్ అనేది బ్రేక్ చేయడం అనేది మనకి ఇక్కడ కనిపిస్తుంది అనమాట. త్రీ ఆఫ్ పెంటికల్స్ అంటే ఇక్కడ వీళ్ళ ఫ్యామిలీ అవ్వచ్చు, లేదంటే ఇక్కడ ఎవరైనా కూడా అవ్వచ్చు. అంటే మీ రిలేషన్ బ్రేక్ అవ్వడానికి ఎవరైతే ఇక్కడ కారణం అయ్యారో వాళ్ళు అనేది అయితే అర్థం చేసుకోండి. అలాగే ఇక్కడ తన లైఫ్ పార్ట్నర్ అవ్వచ్చు, రొమాంటిక్ పర్సన్ అవ్వచ్చు, ఎవరైనా కూడా అవ్వచ్చు అనమాట. వాళ్ళ వల్ల ఈ వ్యక్తి ఏంటంటే మీ రిలేషన్ అనేది బ్రేక్ చేశారు, వాళ్ళని చూస్ చేసుకున్నారు. అలాగే ఇక్కడ మీ వరకు వచ్చేసరికి మీకు నమ్మకాన్ని కలిగించంటే ఇక్కడ మిమ్మల్ని మ్యానిపులేట్ చేస్తూ తన మాటలతో మీకు కమిట్మెంట్ ఇస్తాను అని చెప్పి the magician అంటే మీ రిలేషన్లో ఒక పాజిటివ్ చేంజెస్ అనేది తీసుకొస్తాను అని చెప్పి వ్యక్తి ఏంటంటే ఎటువంటి యాక్షన్ అనేది తీసుకోలేదు. ఎందుకంటే ఇక్కడ నైట్ ఆఫ్ పెంటికల్స్ అంటే ఇక్కడ తను ఎప్పుడు కూడా ఎటువంటి స్టెప్ తీసుకోలేదు మీ రిలేషన్ విషయంలో. మీరు ఎంత ఈ వ్యక్తిని అడుగుతున్నా కూడా, అంటే మీ రిలేషన్ విషయంలో ఏదైనా స్టెప్ తీసుకోవాలి, రిలేషన్ అనేది ముందుకు వెళ్ళాలి అంటే మీకు కమిట్మెంట్ ఇవ్వాలి అని చెప్పి ఏదైనా కూడా ఈ వ్యక్తి ఏంటంటే ఎటువంటి స్టెప్ తీసుకోకుండా ఇక్కడ స్లో మూమెంట్ ఎనర్జీ, అంటే మీ రిలేషన్ని అక్కడే ఉంచి ఈ వ్యక్తి ఏంటంటే తన లైఫ్ అనేది కంటిన్యూ చేసేవారు. మీకు ఎటువంటి సమాధానం అనేది ఇచ్చేవారు కాదు అనేది అయితే మనకి ఇక్కడ అర్థమవుతుంది అనమాట. చాలా వరకు ఇక్కడ కమిట్మెంట్ విషయం అవ్వచ్చు, ఏదైనా కూడా అవ్వచ్చు పాస్ట్లోని. బట్ ప్రజెంట్కి వచ్చేసరికి ఈ వ్యక్తి హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నట్టయితే మనకి కనిపిస్తుంది. 3 of swords. ఎందుకంటే పాస్ట్లో ఈ వ్యక్తి మీ విషయంలో అంత జెన్యున్గా అయితే లేరనమాట. చెప్పాను కదా, తన లైఫ్లో ఎప్పుడు కూడా 2 ఆప్షన్స్ అనేవి ఉంటాయి. బట్ ఏంటంటే మీరు ఈ వ్యక్తి విషయంలో ఎంప్రెస్, అంటే చాలా జెన్యున్ పర్సన్ మీరు. ఇక్కడ మీరు చూడడానికి బ్యూటిఫుల్గా కనిపించడం, లేదంటే ఇక్కడ మీరు కెరియర్ పరంగా ఈ వ్యక్తి కన్నా మంచి పొజిషన్లో ఉండడం కానీ, ఈ వ్యక్తి కన్నా బ్రిలియంట్ పర్సన్ అయినా ఏదైనప్పటికీ కూడా ఈ వ్యక్తి కన్నా మీరు గ్రేట్ పర్సన్గా ఉండేవారనమాట. అంటే మీ దగ్గర ఈ వ్యక్తి ఏ విషయంలోని కూడా సెట్ అవ్వరు అనేది అయితే మనకి ఇక్కడ కనిపిస్తుంది. అయినా కూడా మీరు ఇలాంటి వ్యక్తి విషయంలో మీరు చాలా జెన్యున్గా లవ్ అనేది చూపించారు. అన్కండిషనల్గా ఒక మదర్ నేచర్తో ఉండేవారనమాట. అంటే ఏ విధంగానూ కూడా మీకు సెట్ అవ్వని వ్యక్తి, ఏ విధంగానూ కూడా మీ లైఫ్లో కంటిన్యూ అవ్వడానికి అర్హత లేని వ్యక్తి అవ్వచ్చు అనమాట. అంటే ఇక్కడ తన బిహేవియర్ మంచిది కాదు, అలాగే కొంతమంది విషయంలో మీ దగ్గర ఏ విధంగానూ కూడా సరిపోయే వ్యక్తి కాదనమాట ఈ వ్యక్తి. అయినా కూడా అంత లవ్ అనేది మీరు చూపించారు ఈ వ్యక్తి విషయంలోని, పాస్ట్లోని. ఎందుకంటే మీరు ఒకవైపు చాలా జెన్యున్ పర్సన్, బట్ మీ పర్సన్ ఏంటంటే చాలా చీటర్, ఎవరినైనా కూడా చాలా ఫాస్ట్గా మోసం చేసే వ్యక్తి. అంటే అప్పటి వరకు వాళ్ళని నమ్మించి మాటలతో మ్యానిపులేట్ చేస్తూ సడన్గా వాళ్ళని చీట్ చేసే వ్యక్తి అనమాట మీ పర్సన్ అయితే. ఇప్పుడు మీ పర్సన్ ప్రజెంట్ ఏంటంటే పాస్ట్లో అదే ఏదైతే జరిగిందో మీ ఇద్దరి మధ్యన అదే తలుచుకుంటూ ఈ విధంగా హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారనమాట. ఇప్పుడు ఈ వ్యక్తికి అర్థమవుతుంది, ఎందుకంటే ఈ వ్యక్తి మీ దగ్గర ఏ విధంగానూ కూడా సరిపోకపోయినా కూడా మీరు ఈ వ్యక్తికి అంత ఇంపార్టెన్స్ ఇచ్చి చాలా వరకు ఈ వ్యక్తి మాటలకి వాల్యూ ఇచ్చి, అంటే ఈ వ్యక్తి మిమ్మల్ని మ్యానిపులేట్ చేస్తున్నా కూడా మీరు ఈ వ్యక్తి విషయంలో మీరు నమ్మకం పెట్టుకుని ఆ వ్యక్తి మాటలకి మీరు వాల్యూ ఇస్తూ ఉండేవారనమాట. అంటే మీ రిలేషన్ పరంగా ఈ వ్యక్తి ఎటువంటి మూమెంట్ అనేది తీసుకోకపోయినా కూడా ఈ వ్యక్తి దగ్గర మీరు తగ్గుతూనే ఉండేవారు అనేది అయితే మనకి ఇక్కడ కనిపిస్తుంది. అంటే రూల్గా ఈ వ్యక్తే మీ దగ్గర ఎప్పుడు కూడా బెండ్ అయి ఉండాలన్నమాట. ఎమోషనల్గా అయినా ఏ రకంగా అయినా కూడా, అంటే ఫినాన్షియల్గా అయినా లేదంటే ఇక్కడ ఎమోషనల్గా అయినా కూడా. అంటే చాలా వరకు మీరు మీ పర్సన్కి మనీ పరంగా కూడా ఇన్వెస్ట్ చేశారు. తన అవసరాలకి మీరు ఏది అడిగినా కూడా ఇవ్వడం కానీ ఈ విధంగా, అంటే మీ పర్సన్ కన్నా కొంచెం కెరియర్ పరంగా అవ్వచ్చు, ఇక్కడ బ్యూటీ పరంగా అవ్వచ్చు, లేదంటే ఇక్కడ ఎమోషనల్గా జెన్యున్ పర్సన్ అనమాట. అన్ని రకాలుగా కూడా మీ పర్సన్ కన్నా మీరు గ్రేట్ పర్సన్ అయినప్పటికీ కూడా తన లవ్ విషయంలో మీరైతే ఎప్పుడు కూడా తగ్గే ఉండేవారు. ఇప్పుడు అదే ఈ వ్యక్తి ఏంటంటే ఆలోచిస్తున్నారనమాట, నా పర్సన్ దగ్గర నేను ఏ విధంగానూ సరిపోకపోయినా నా పర్సన్ నా విషయంలో చాలా జెన్యున్గా ఉన్నారు, అయినా కూడా నేను నా పర్సన్ని చీట్ చేశాను, తన పక్కన నిలబడడానికి కూడా నాకు అర్హత లేదు. Two of cups అయినా కూడా తన మనసులో నాకు ఒక ప్లేస్ ఇచ్చి నాకు అంత వాల్యూ ఇచ్చి ఇంపార్టెన్స్ ఇస్తే నేను దాన్ని నిలబెట్టుకోలేకపోయాను. ఈ విధంగా మీ పర్సన్ ఏంటంటే ఎమోషనల్ అవుతున్నారు అనేది మనకి ఇక్కడ కనిపిస్తుంది అనమాట. చాలా హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో మీ పర్సన్ ఉన్నట్టు మనకి కనిపిస్తుంది ప్రజెంట్కి వచ్చేసరికి ఇక్కడ. ఎందుకంటే ఇక్కడ తన లైఫ్లో ప్రజెంట్ ఇక్కడ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీ పర్సన్ విషయంలో చాలా వరకు కొంచెం ఆర్గ్యుమెంట్ చేయడం కానీ, లేదంటే మీ పర్సన్ విషయంలో తన్ని కంట్రోల్ చేయడానికి ట్రై చేయడం కానీ, వాళ్ళ మధ్యన కొన్ని ఇబ్బందులు అనేవి ఉన్నాయన్నమాట. అంటే వాళ్ళ మధ్యలో ఉన్న రిలేషన్, అది ఏ రిలేషన్ అయినా కూడా అవ్వచ్చు, అంత సరిగ్గా లేదు అనేది అయితే మనకి కనిపిస్తుంది. దానివల్లే ఈ వ్యక్తి ఏంటంటే ఇక్కడ త్రీ ఆఫ్ సోర్స్ అంటే హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారు అనేది మనకి ఇక్కడ కనిపిస్తుంది అనమాట ప్రజెంట్కి వచ్చేసరికి. అందుకే ఈ వ్యక్తి ఏంటంటే పాస్ట్లో మీ రిలేషన్ ఏదైతే ఉందో మీ గురించి ఆలోచించడం అనేది చేస్తున్నారు. ఆ పాజిటివ్ చేంజెస్ అనేవి మీ వైపుకు వస్తున్నాయి అనేది మనకి కనిపిస్తుంది అనమాట. అంటే ఇక్కడ తన లైఫ్లో ఉన్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీ పర్సన్ని అర్థం చేసుకోవట్లేదు. అంటే ఇక్కడ మీ పర్సన్ విషయంలో వాళ్ళు ఏ విధంగా కూడా సెట్ అవ్వకపోయినా కూడా, అంటే మీకున్న ఆ గ్రేట్ క్వాలిటీస్ వాళ్ళలో లేకపోయినా కూడా మీ పర్సన్ విషయంలో చాలా ఆర్గ్యుమెంట్స్ అనేవి చేస్తున్నారు. బట్ మీరు ఎప్పుడు కూడా ఈ వ్యక్తి విషయంలో ఆ విధంగా చేయలేదు. ఎప్పుడు కూడా తన లవ్ కోసం మీరు ప్రాధేయపడుతూ ఉండేవారు అనేది ఇప్పుడు ఆలోచిస్తున్నారనమాట ఈ వ్యక్తి. అందుకే చాలా హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ప్రజెంట్ ఉన్నట్టయితే మనకి కనిపిస్తుంది. అలాగే ఇక్కడ మీ గురించి పాజిటివ్గా ఆలోచనలు అనేవి చేస్తున్నట్టు మనకి కనిపిస్తుంది అనమాట. చాలా వరకు ఈ వ్యక్తి ఏంటంటే చాలా బోర్డన్గా ఫీల్ అవుతున్నారు.
నైన్ ఆఫ్ వ్యాండ్స్ అంటే తన లైఫ్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళ వల్ల మీ పర్సన్ ఏంటంటే బోర్డన్గా ఫీల్ అవుతున్నారు. ఇక్కడ తన లైఫ్లో ఎవరైతే ఉన్నారో ఫోర్ ఆఫ్ కప్స్ అంటే వాళ్ళు ఉండగా కూడా మీ గురించి ఆలోచిస్తున్నారు, మీ గురించి ఎమోషనల్ అవుతున్నారు అనేది అయితే మనకి కనిపిస్తుంది అనమాట. ప్రజెంట్ ఏంటంటే మిమ్మల్ని స్పై చేస్తున్నారు. అంటే ఇక్కడ పాస్ట్ లైఫ్లో ఏవైతే మీ ఇద్దరి మధ్యన జరిగాయో అవన్నీ కూడా తలుచుకుంటూ ఆలోచిస్తూ తన ఆలోచనల్లో మీరు ఏంటి, తన లైఫ్లో ఉన్న వాళ్ళు ఎలాంటి వారు అనేది ఈ వ్యక్తి అయితే తెలుసుకుంటున్నారు అనేది మనకి కనిపిస్తుంది అనమాట. ఎందుకంటే మీరు ఎంప్రెస్ లాంటి వ్యక్తి అయినప్పటికీ కూడా ఈ వ్యక్తి విషయంలో ఎప్పుడు కూడా మీరు ఈగో చూపించలేదు. అంటే ఇక్కడ మీరు చాలా గ్రేట్ అని చెప్పి ఈ వ్యక్తి విషయంలో ఎప్పుడు కూడా మీరు ఫీల్ అవ్వలేదన్నమాట. బట్ ఏంటంటే తన లైఫ్లో ఉన్న వాళ్ళు మీ పర్సన్ దగ్గర అయితే ఆ విధంగా అయితే చేస్తున్నారు. ఈ వ్యక్తి విషయంలో మీరు మనీ పరంగా ఇన్వెస్ట్ చేసి ఉన్నా కూడా ఎప్పుడు కూడా ఈ వ్యక్తి దగ్గర అలాంటి డిస్కషన్స్ అనేవి మీరు తీసుకురాలేదన్నమాట. ఇక్కడ మేబీ ఇక్కడ మీ రిలేషన్ అనేది బ్రేక్ చేసి మీ నుంచి మూవ్ ఆన్ అయిపోయినప్పుడు కూడా మీరు ఏమీ మాట్లాడలేదు, సైలెంట్గా ఉన్నారనమాట. ఎందుకంటే మీది మదర్ నేచర్. బట్ ఇక్కడ తన లైఫ్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళు ప్రజెంట్కి వచ్చేసరికి ఈ వ్యక్తిని చాలా వరకు అవమానించడం, చాలా చులకనగా చూడడం. అంటే వాళ్ళు మీ పర్సన్కి ఏమీ చెయ్యకపోయినా కూడా మీ పర్సన్పై పెత్తనం అనేది చేయడం. ఇక్కడ ఫ్యామిలీ మెంబర్స్ అవ్వచ్చు, ఎవరైనా కూడా అవ్వచ్చు అనమాట. ఇక్కడ వాళ్ళు దానివల్ల ఇక్కడ ప్రజెంట్ హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నట్టు కనిపిస్తుంది. మీ గురించి చాలా స్పై చేస్తున్నారు, మీ గురించి ఆలోచిస్తున్నారు ఈ వ్యక్తి. ఎందుకంటే మీరు ఈ వ్యక్తికి చాలా ఎమోషనల్గా కనెక్ట్ అయ్యారు. మీ లైఫ్లో ఎవరికి ఇవ్వలేనంత ప్రయారిటీ ఈ వ్యక్తికి ఇచ్చారు. మీ లైఫ్లో ఎంతమంది ఉన్నా కూడా ఇక్కడ త్రీ ఆఫ్ పెంటికల్స్ అంటే మీ ఫ్రెండ్స్ అవ్వచ్చు, ఫ్యామిలీ మెంబర్స్ అవ్వచ్చు, ఎవరైనా కూడా అవ్వచ్చు. ఎవరున్నా కూడా మీరు పూర్తి ప్రయారిటీ అనేది ఈ వ్యక్తికే ఇచ్చారనమాట. ఏదైనా కూడా ఈ వ్యక్తికి అంత వాల్యూ ఇస్తూ ఉండేవారనమాట. బట్ ఈ వ్యక్తి ఏంటంటే ఆ టైంలో అవి ఏమీ పట్టించుకోలేదు. ఇప్పుడు అర్థమవుతుందనమాట ఈ వ్యక్తికి. చాలా వరకు మీ పర్సన్ ఏంటంటే the star అంటే ఇక్కడ మేనిఫెస్టింగ్ అనేది కూడా చేస్తున్నట్టు కనిపిస్తుంది. అంటే తన లైఫ్లో ప్రశాంతత అనేది కోల్పోయారు అనేది అయితే మనకి కనిపిస్తుంది తన లైఫ్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళ వల్ల. అందుకనే ఇప్పుడు మిమ్మల్ని చీట్ చేయడం అనేది చాలా తప్పు. మీలాంటి పర్సన్ తనకి దొరకడమే చాలా అదృష్టం. బట్ అలాంటి వ్యక్తినే మీ పర్సన్ ఎప్పుడైతే చీట్ చేశారో దానివల్ల చాలా ఎమోషనల్ అవుతున్నారు అనేది అయితే మనకి ఇక్కడ కనిపిస్తుంది అనమాట. అంటే రూల్గా ఇక్కడ ఈ వ్యక్తి లైఫ్లో నుంచి మీరు మూవ్ ఆన్ అయిపోయి వెళ్ళిపోవాలన్నమాట. ఎందుకంటే ఈ వ్యక్తి బిహేవియర్ అలాంటిది కనుక. అంటే మల్టీ రిలేషన్స్ అవ్వచ్చు, లేదంటే ఇక్కడ టూ ఆప్షన్స్ అని చెప్పాను కదా, అంటే మనీ మైండ్ సెట్ ఈ టైప్ అనమాట. బట్ ఏమైందంటే ఈ వ్యక్తి మీ లైఫ్లో నుంచి మూవ్ ఆన్ అయిపోయారు.
దాని గురించి ఇప్పుడు ఈ వ్యక్తి చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతున్నారు అనేది మనకి ఇక్కడ కనిపిస్తుంది. చాలా వరకు ఈ వ్యక్తి మెడిటేషన్ చేయడం కానీ, టెంపుల్స్కి వెళ్ళడం కానీ, అంటే తన ప్రజెంట్ లైఫ్ ఏదైతే ఉందో వీల్ ఆఫ్ ఫార్చ్యూన్, ప్రశాంతత అనేది లేదు అనేది మనకి ఇక్కడ కనిపిస్తుంది అనమాట. చాలా బర్డన్గా ఫీల్ అవుతున్నారు అనేది ఇక్కడ కనిపిస్తుంది. ఇక్కడ తన లైఫ్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇక్కడ మీ పర్సన్ గురించి వేరే వాళ్ళ దగ్గర డిస్కషన్ చేయడం కానీ, అంటే మీ పర్సన్కి తన గురించి వేరే వాళ్ళ దగ్గర డిస్కషన్ చేయడం అంటే అసలు నచ్చదు అనమాట. బట్ తన లైఫ్లో ఉన్న వాళ్ళు ఏంటంటే మీ పర్సన్ గురించి వేరే వాళ్ళ దగ్గర మాట్లాడుతున్నారు, డిస్కషన్స్ అనేవి చేస్తున్నారు. ఈ వ్యక్తికి అదే ఇంకా హార్ట్ బ్రేకింగ్గా ఉందనమాట. చాలా ఎమోషనల్గా ఉంది ఈ వ్యక్తికి. ఎందుకంటే తను ఏదైతే ఇక్కడ ప్రజెంట్ ఫేస్ చేస్తున్నారో అదంతా కూడా మీ దగ్గరికి వచ్చి ఇక్కడ షేర్ చేసుకోవాలి. తన ఎమోషన్స్ని, తన ఫీలింగ్స్ని మీతో చెప్పుకోవాలి. మీతో చెప్పుకుంటే చాలా వరకు ఆ బాధ అనేది తగ్గుతుంది. నైన్ ఆఫ్ వ్యాండ్స్ ఏదైతే ప్రజెంట్ ఈ బర్డన్గా ఫీల్ అవుతున్నారో ఆ బాధ నుంచి బయటకు రావచ్చు. ఒక ఛాన్స్ అనేది తీసుకుని మీ దగ్గరికి రావాలి, మిమ్మల్ని మీట్ అయ్యి తన ప్రజెంట్ సిచ్యువేషన్ ఏదైతే ఉందో అదంతా కూడా మీతో చెప్పుకోవాలి అని ఈ వ్యక్తికి ఉన్నా కూడా ఆ డిసిషన్ అనేది తీసుకోవాలా వద్దా? ఏస్ ఆఫ్ సోర్స్ అంటే మీతో కమ్యూనికేషన్ చెయ్యొచ్చా లేదా, మీరు ఏ విధంగా రియాక్ట్ అవుతారు, అంటే తన బాధని మీతో చెప్పుకుంటే మీరు ఏ విధంగా రియాక్ట్ అవుతారు, ఇలా ఈ వ్యక్తి కూడా ఆలోచనలో పడ్డారనమాట. అంటే యాక్షన్ తీసుకోవాలి అని ఉంది, ఇక్కడ మీతో మాట్లాడాలని ఉంది, మిమ్మల్ని మీట్ అవ్వాలని ఉంది, అయినా కూడా ఇక్కడ ఛాన్స్ తీసుకోవాలా వద్దా అనే ఆలోచనలో మీ పర్సన్ ఉన్నట్టు మనకి కనిపిస్తుంది అనమాట. చూస్తున్నారు కదా, ఒకవైపు ఈ వ్యక్తి తను ఫీల్ అవుతున్న బాధ ఏదైతే ఉందో అది మీతో షేర్ చేసుకోవాలని చాలా ఫాస్ట్గా, అంటే మీ దగ్గరికి చాలా ఫాస్ట్గా వచ్చి, లేదంటే మీకు కాల్ చేసి వెంటనే తను ఏదైతే ఫీల్ అవుతున్నారో అవన్నీ చెప్పాలి అని చెప్పి అనుకున్నా వెంటనే మళ్ళీ మీ పర్సన్ ఏంటంటే స్టెప్ తీసుకోనా వద్దా, ఛాన్స్ అనేది తీసుకోనా వద్దా, నేను నా పాస్ట్ పర్సన్కి కాల్ చేసి లేదంటే మెసేజ్ చేసి నా ప్రజెంట్ సిచ్యువేషన్ అనేది చెప్తే తన దగ్గర నేను చులకనైపోతానేమో, ఈ విధంగా కూడా మీ పర్సన్ ఆలోచిస్తున్నారు. దానివల్లే చాలా బర్డన్గా ఫీల్ అవుతున్నారు. ఒకవైపు తన లైఫ్లో ఏం జరుగుతుందో అది ఎవరికి షేర్ చేసుకోలేని సిచ్యువేషన్, మీతో షేర్ చేసుకోవాలి అంటే ఏ విధంగా రియాక్ట్ అవుతారేమో అనే కన్ఫ్యూజన్. ఒకవైపు తన లైఫ్లో ఉన్న వాళ్ళ దగ్గర మీ పర్సన్ ప్రశాంతంగా ఉండలేకపోతున్నారు. ఈ విధంగా నైన్ ఆఫ్ వ్యాండ్స్ అంటే చాలా బర్డన్గా ఫీల్ అవుతున్నారు అనేది అయితే మనకి ఇక్కడ కనిపిస్తుంది అనమాట. ఇక్కడ చాలా వరకు అంటే రీసెంట్గా కూడా మీ లైఫ్లో నుంచి మూవ్ ఆన్ అయిపోయి ఎవరైతే వెళ్ళిపోయారో వాళ్ళకి కూడా ఇక్కడ తన లైఫ్లో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఫ్యామిలీ అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు, మేల్ అయినా ఫీమేల్ అయినా కూడా వాళ్ళ గురించి మీ పర్సన్కి బాగా అర్థమవుతుందనమాట.
తెలుసుకుంటున్నారు కూడా. ఇక్కడ చూస్తున్నారు కదా, నైట్ ఆఫ్ పెంటికల్స్ అంటే స్లో మూమెంట్ ఎనర్జీ. ఈ వ్యక్తి ఎంత ఫాస్ట్గా ఆలోచనలు చేస్తున్నప్పటికీ కూడా ఛాన్స్ అనేది అంత ఫాస్ట్గా తీసుకోలేరు. స్లో మూమెంట్ ఎనర్జీ, అక్కడే ఉంటారనమాట ఈ వ్యక్తి. అక్కడే ఉండి ఎటువంటి స్టెప్ తీసుకోకుండా ఆలోచిస్తారు. అంటే తన లైఫ్లో ఎటువంటి హ్యాపీనెస్ అనేది లేదు అని చెప్పి ఇప్పుడు ఈ వ్యక్తి అయితే ఫీల్ అవుతున్నారనమాట. మీతో మాట్లాడితే ఆ హ్యాపీనెస్ అనేది మళ్ళీ ఫీల్ అవ్వచ్చు, చాలా వరకు రియలైజ్ అవ్వచ్చు. ఆ ఛాన్స్ అనేది తీసుకుంటే బాగుండు అనే విధంగా కూడా ఈ వ్యక్తి ఆలోచనలో ఉన్నట్టు మనకి కనిపిస్తుంది. బట్ ఏంటంటే యాక్షన్ తీసుకోలేరు. ఇక్కడెక్కడ మనకి యాక్షన్ మూమెంట్ అనేది కనిపించట్లేదు. తీసుకోవాలా వద్దా అనేది కనిపిస్తుంది. అలాగే చాలా బోర్డన్గా ఫీల్ అవుతున్నట్టు కనిపిస్తుంది యాక్షన్ తీసుకోవాలని ఉన్నా కూడా. ఈ సిచ్యువేషన్లో మీ పర్సన్ ప్రజెంట్ అయితే ఉన్నారు అనేది అయితే మనకి కనిపిస్తుంది అనమాట. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ మీ ఎనర్జీస్ ఏ విధంగా ఉన్నాయి అనేది కూడా తెలుసుకోవచ్చు. ప్రజెంట్ ఎంపరర్ మీరు చూసారు కదా, చాలా స్ట్రాంగ్ అయిపోయారనమాట. ఇప్పుడు పాస్ట్లో ఎంత ఎమోషనల్గా ఉండేవారో ఇప్పుడు అలా ఉండట్లేదు. మీరు పాస్ట్లో ఏంటంటే మదర్ నేచర్ ఎంప్రెస్, బట్ ఇప్పుడు ప్రజెంట్ ఎంపరర్ ఈ విధంగా చేంజ్ అయిపోయారనమాట. మీరు ప్రజెంట్కి వచ్చేసరికి చాలా వరకు ఇప్పుడైతే మీరు మీ లైఫ్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళకి పూర్తి ప్రయారిటీ అనేది ఇస్తున్నట్టు మనకి కనిపిస్తుంది అనమాట. పాస్ట్లో చాలా లోన్లీగా ఫీల్ అయ్యేవారు. మీ లైఫ్లో ఇక్కడ ఈ వ్యక్తికే బాగా ఇంపార్టెన్స్ ఇచ్చేవారు అనమాట, ఎంతమంది మీ లైఫ్లో ఉన్నా కూడా. కానీ ఇప్పుడేంటి, మీరు మీ ఫ్యామిలీకి అంటే మీ లైఫ్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళకే పూర్తి ప్రయారిటీ ఇస్తున్నారు. మీ కెరియర్ గురించి ఆలోచిస్తున్నారు. అంటే ఏ ఛాన్స్ తీసుకున్నా కూడా ఇక్కడ మీరు హ్యాపీగా ఉండాలి అని మాత్రమే మీరు ఆలోచిస్తున్నారు అనేది మనకి ఇక్కడ కనిపిస్తుంది. చాలా వరకు మీరు మీ లైఫ్లో మీరు కమిట్ అయి ఉన్నారనమాట. రెస్పాన్సిబిలిటీస్తో మీ లైఫ్లో మీరైతే ఉన్నారు అనేది అయితే మనకి కనిపిస్తుంది. ఈ వ్యక్తి మీతో కమ్యూనికేషన్ చేస్తే కనుక మీరు యాక్షన్ తీసుకోవాలా వద్దా, సక్సెస్ చేయాలా వద్దా అనే ఆలోచనలో కూడా మీరు ప్రజెంట్ అయితే ఉన్నారు, అది కూడా కనిపిస్తుంది అనమాట. చాలా వరకు మీరైతే ఎంపరర్లా మారిపోయారనమాట పాస్ట్కి ఇప్పటికీ కూడా. అప్పుడు మదర్ నేచర్తో ఉన్నారు, ఇప్పుడు ప్రాక్టికల్గా ఉన్నారు, చాలా స్ట్రాంగ్ అయిపోయారు. యూనివర్స్ ఎనర్జీస్ ఏంటనేది కూడా చెక్ చేయొచ్చు. యూనివర్స్ మీకే ఎనర్జీస్ ఇవ్వబోతున్నారు. చూసారు కదా, మీరు నేచర్తో కనెక్ట్ అయి ఉండండి, మీరు సెల్ఫ్ లవ్ చేసుకోండి, మీకు మీరే ఇంపార్టెన్స్ అనేది ఇచ్చుకోండి. మీ లైఫ్లో మీకు ఎవరైనా హెల్ప్ చేసినా, అది యూనివర్స్ అయినా ఎవరైనా కూడా మీరు గ్రాటిట్యూడ్ తెలుపుకోవడం మర్చిపోవద్దు. ప్రజెంట్ మీరు ఎంత స్ట్రాంగ్ అయ్యారంటే ఎవరి వల్ల అంత స్ట్రాంగ్ అయ్యారో వాళ్ళకి కూడా మీరు గ్రాటిట్యూడ్ అనేది తెలుపుకోండి. ఫ్రెండ్షిప్ ఏదైనా కూడా మీ తర్వాతే అని చెప్పి మీరు డిసైడ్ అవ్వండి అని చెప్పి యూనివర్స్ అయితే చెప్తున్నారనమాట. చాలా వరకు ఏంటంటే మీరు మాట్లాడే మా పద్ధతి కానీ మీ బిహేవియర్ కానీ అంటే పాస్ట్లో కన్నా ఇప్పటికి చాలా చేంజెస్ అనేవి వచ్చాయన్నమాట. మీ యాటిట్యూడ్ అనేది కూడా చాలా వరకు చాలా బ్రైట్ అయ్యింది. అంటే మీ బిహేవియర్ అవ్వచ్చు, ఏదైనా కూడా మీరు అలాగే ఉండండి అని చెప్పి యూనివర్స్ అయితే చెప్తున్నారనమాట. ఇదేనండి వాళ్ళ రీడింగ్. ఇది జనరల్ రీడింగ్. మనకి జనరల్ రీడింగ్లో పాజిటివ్ ఎనర్జీ వచ్చినప్పుడు అందరూ కూడా తప్పకుండా క్లైమ్ చేసుకోండి. I claim it అని చెప్పి కామెంట్లో రాయండి. అలాగే యూనివర్స్కి మేనిఫెస్టింగ్ చేసుకోండి, గ్రాటిట్యూడ్ కూడా తెలుపుకోండి. ఎందుకంటే మీరు ప్రజెంట్ ఇంత స్ట్రాంగ్గా ఉన్నారు అంటే దానికి కారణం యూనివర్స్. అందుకే యూనివర్స్కి గ్రాటిట్యూడ్ తెలుపుకోండి. ఎంతమందికి రెజనేట్ అయింది అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you for watching friends.